జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము పంతొమ్మిదవ శ్లోకము. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతా యోగినో యతచిత్తస్య యుంజతో యోగమాత్మనః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, గాలి లేని చోట దీపము నిశ్చలంగా వెలుగుతూ ఉంటుంది. ఎట్లా? ఆ దీపములో నుండి వస్తూ ఉండేటటువంటి కాంతి ఒక ప్రభతో వెలుగుతూ ఉంటుంది ఒకే చోట. గాలి లేదు కనుక దీపపు కాంతి రకరకాలుగా ప్రసరించకుండా నిశ్చలంగా ఉంటుంది. ఆ రకంగానే ఆత్మసాక్షాత్కారము చేసేటటువంటి యోగి, ఆత్మధ్యానము చేస్తూ ఉండేటటువంటి యోగి స్థితి అట్లా ఉంటుంది. అంటే ఆత్మ అనేటటువంటిది దీపము. దీపమునకు కాంతి ఎట్లా ఉంటుందో ఆత్మ అనేటటువంటిది జ్ఞానస్వరూపం, జ్ఞానం ఉంటుంది, జ్ఞానాకారం. ఇప్పుడు గాలి వీచటము అనంటే రకరకాలైనటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి మనస్సు. ఈ మనస్సు వీచటం వల్ల, రకరకాల ఆలోచనలు చేయటం వల్ల ఆత్మ యొక్క జ్ఞానము రకరకాలుగా ప్రసరిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు గాలి స్తంభించటం వల్ల అన్నాం కదా, దీపపు కాంతి నిశ్చలంగా ఉంది, గాలి వీచకుండా ఉండటం వల్ల దీపపు కాంతి నిశ్చలంగా ఉంది అని అన్నాం కదా. ఆ రకంగానే మనస్సు రకరకాల ఆలోచనలు చేయకపోతే ఆత్మ జ్ఞానాకారముగా ఉన్నటువంటి ఆత్మ, ఆ జ్ఞానము రకరకాలుగా ప్రసరించదు. ఒకే చోట ఒక ప్రభతో ఉన్నటువంటి దీపపు కాంతిలాగా ఆత్మజ్ఞానం కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇంకా యోగి ఆ రకమైనటువంటి నిశ్చలమైనటువంటి స్థితిలో ఉంటాడు. మనస్సు నిశ్చలంగా ఉంటుంది, ఆత్మ ధ్యానము సాగుతూ ఉంటుంది, ఆత్మ సాక్షాత్కారము కూడా అంత స్పష్టంగా ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఒక అద్భుతమైనటువంటి ఉపమానముతో ఆత్మసాక్షాత్కారము చేసుకునేటటువంటి చేస్తున్నటువంటి యోగి ఉన్న అవస్థను గురించి మనకు విశదీకరిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనం మనసారా భావన చేస్తూ ఆ ఉపమానాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ అట్లాంటి స్థితిని మనం కూడా పొందే ఒక ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతా యోగినో యతచిత్తస్య యుంజతో యోగమాత్మనః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం.
జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవకునకు ఉన్నటువంటి ఏడుగురు కుమార్తెలను శ్రీకృష్ణ భగవానుని తండ్రి అయిన వసుదేవుడు వివాహం చేసుకున్నాడు. అయితే ఉగ్రసేనుని కుమారులేమో కంసుడు, సునాముడు, న్యగ్రోధుడు, కంకుడు, శంకుడు, సుహుడు, రాష్ట్రపాలుడు, దృష్టి, తుష్టిమానుడు. కంస, కంసవతి, కంక, సూరభూ, రాష్ట్రపాలిక అనేటటువంటి వారలేమో ఉగ్రసేనుని కుమార్తెలు. వారందరూ వసుదేవుని అనుజులకు భార్యలయ్యారు, వసుదేవుని సోదరులకు. ఇక చిత్రరథుని కుమారుడు విదూరథుడు, అతని కుమారుడు సూర్యుడు, అతని కుమారుడు భజమానుడు, భజమానుని కుమారుడు శిని, శిని కుమారుడు భోజుడు, అతని కుమారుడు హృదికుడు. దేవమీఢుడు, శతధన్వుడు, కృతవర్మ అనేటటువంటి వారలు హృదికుని కుమారులు. దేవమీఢుని కుమారుడు సూర్యుడు, సూర్యుని భార్య మారిష. మారిష వలన సూర్యునకు వసుదేవుడు, దేవభాగుడు, దేవశ్రవుడు, ఆనకుడు, సృంజయుడు, శ్యామకుడు, కంకుడు, శమీకుడు, వత్సకుడు, వృకుడు అనే కుమారులు కలిగారు. ఈ కుమారులు నిష్కలంకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వారు. వసుదేవుడు జన్మించినప్పుడు దేవదుందుభయోః నేదుః ఆనకాః యస్య జన్మని వసుదేవం హరేః స్థానం. వసుదేవుడు జన్మించినప్పుడు దేవ దుందుభులు మ్రోగాయి. ఎందుకంటే ఆ వసుదేవుడు దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భవించడానికి తగినటువంటి స్థానాన్ని ఇచ్చినటువంటి వాడు. ఆ వసుదేవుడి జన్మ స్వర్గములోని వారందరినీ ఆనందింపచేసింది. సరే, పృథ శృతదేవ శృతకీర్తి శృతశ్రవ రాజాధిదేవి అనేటటువంటి సూర్యుని కుమార్తెలు వసుదేవునికి చెల్లెండ్రు. పృథను సూర్యుడు కుంతికి ఇచ్చాడు. అందువలన పృథ అనేటటువంటి మరొక్క పేరు కుంతికి వచ్చింది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. యథా దీపో నివాతస్థః నేంగతే సోపమా స్మృతా యోగినో యతచిత్తస్య యుంజతో యోగమాత్మనః. యథా దీపో నివాతస్థః నేంగతే సోపమా స్మృతా యోగినో యతచిత్తస్య యుంజతో యోగమాత్మనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.